అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేయడం జరిగింది దీనిలో భాగంగానే మనం ఆల్రెడీ ఒక వానాకాలంకి సంబంధించి ప్రిపేర్నెన్స్కి సంబంధించి ఆల్ సీ బీల్స్ అదేవిధంగా ఆల్ ఫర్టిలైజర్స్ ఫర్టిలైజర్స్ వాళ్ళతో అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఏ విధంగా వాళ్ళు ఫాలో చేయాలి అనేది చెప్పడం జరిగింది ముఖ్యంగా అంటే అవైలబిలిటీ ఆఫ్ ద సీడ్ ఫర్టిలైజర్స్ ఫార్మర్స్కి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతోనే వాళ్ళకి చెప్పడం జరిగింది సో జిల్లాలో మనం ఒక ప్యాటర్న్ అంటే ముఖ్యంగా ఒక ప్యాటర్న్ చూసుకుంటే మనకి సుమారు మూడు లక్షల ఎకరాలు ప్యాడీ పండించడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో చిన్న ఏరియా ఓన్లీ హైయెస్ట్ ప్యాడీ అనేది మన జిల్లాలో మనం ఉత్పత్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా ఖరీఫ్లో లో మనం చూసుకుంటే ముప్పై ఎనిమిది సుమారు ముప్పై ఎనిమిది వేలు ఎకరాల్లో మెయిస్ పండించడం జరుగుతుంది కాటన్ అరౌండ్ నైన్టీన్ థౌసండ్ ఏకర్స్ అనేది అంచనా మనం వేసుకోవడం జరిగింది మిగతా పంటలు కూడా రెడ్ గ్రామ్ కూడా అరౌండ్ టూ థౌసండ్ టూ నాట్ ఫోర్ ఏకర్స్ సో అలా అన్ని వివిధ రకాలైన పంటలు మనం పండించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈసారి షుగర్ కేన్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతోనే మనం ఒక ప్రయత్నంలో భాగంగా ఎస్పెషల్లీ కోరుట్ల బెల్ట్ అండ్ అక్కడ చుట్టుపక్కల ఉండే మొత్తం కూడా షుగర్ కేన్ అనేది కూడా గ్రో చేయాలనేది ప్లానింగ్ చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ప్యాడీకి సంబంధించి మనం చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా కూడా నేను ముందుగా చెప్పినట్టు మూడు మూడు లక్షల ఏడు వేల ఎకరాలు మనం ప్యాడీ వేయడం జరుగుతుంది సో దీనికి సంబంధించి ప్రిపేర్నెస్ ప్రిపేర్నెస్కి సంబంధించిన ముఖ్యంగా కాటన్ సీడ్ అంటే ప్యాడీకి ఎక్కడ ప్రాబ్లం మనకి రాదు సీడ్ అందుబాటులో ఉండకపోవడం అనేది జరగదు బట్ కాటన్కి సంబంధించిన ఏంటంటే అక్కడక్కడ మీరు చూస్తున్నారు ఇతర జిల్లాలో కొంచెం ప్రాబ్లం వస్తుంది సో దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ముందే మేము అన్ని కూడా పిలిపించి ఏ విధమైన అందుబాటులో తీసుకురావాలి ముఖ్యంగా ఏదైతే హెచ్డి కోట ఉందో అది ఎట్టి పరిస్థితుల్లో రైతులు పండించని చెప్పడం జరిగింది దానికి సంబంధించిన మనము ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఎందుకంటే చాలా వరకు మన లక్ష్యం గవర్నమెంట్ లక్ష్యం ఏంటంటే ఎక్కడ కూడా స్పూరియస్ సీడ్స్ ఎందుకంటే చాలా వరకు రైతులు పండ పండించిన తర్వాత చాలా వరకు అది అందుబాటులో రాక ఫ్లవరింగ్ ఎఫెక్ట్ అవ్వడం లేకపోతే బాయిల్స్ పాంక్ కాకపోవడం కాటన్లో ఇలాంటి సమస్యలు మనం చూస్తూ ఉన్నాం సో అవన్నీ అరికెట్టాలంటే క్వాలిటీ సీడ్స్ అనేది అందుబాటులో తీసుకురావాలని ప్రతి డీలర్కి చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ సూర్య సీట్ పైన ఎలా వాళ్ళు విక్రయిస్తారు దానిపైన కంప్లీట్ అవగాహన కూడా రైతులకి కల్పించాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామ పంచాయత్ లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా ప్రతి గ్రామ పంచాయతీలో కూడా మనము క్యాంప్స్ కంటక్ట్ చేయడం జరుగుతుంది అంటే సభలు నిర్వహించడం జరుగుతుంది ఏఈఓ సాధీనంలో సో వాటికి సంబంధించిన ఆల్మోస్ట్ ప్రతి రైతుకు కూడా ఒక మెసేజ్ క్లియర్గా మెసేజ్ పంపించడం ఎట్టి పరిస్థితిలో మీరు ఎవరైతే ఆథరైజ్డ్ డీలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరే కొనుగోలు చేయాలి సీడ్స్ కాటన్ సీడ్స్ అని చెప్పడం జరిగింది ముఖ్యంగా చాలా వరకు విడి సీడ్స్ కూడా కొంతమంది అమ్ముతారు సో అలా ఎట్టి పరిస్థితి అది అమ్మకూడదు అదేవిధంగా ప్యాక్ సీడే ఎక్స్పైరీ డేట్ సీడ్స్ తప్పనిసరిగా అండ్ రిసిప్ట్ ఎక్కడైతే కొనుగోలు చేస్తారో తప్పనిసరిగా రిసిప్ట్ వాళ్ళు అండ్ విత్తనాలు వేసిన తర్వాత ఖాళీ ప్యాకెట్లు కూడా నెక్స్ట్ సిక్స్ మంత్స్ అంటే క్రాప్ వచ్చేదాకా కూడా సేవ్ చేసుకోమని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా చాలా వరకు ఈ స్కూలియస్ సీడ్స్ ఎవరైతే విత్తనాలు విక్రయిస్తారో వాళ్ళందరూ కూడా డైరెక్ట్లీ కొంతమంది రైతుల్ని కాంటాక్ట్ చేస్తూ ఉంటారు ఎవరైతే కాటన్ రైతులు ఉంటారో సో త్రూ ప్రాపర్ ఛానల్ అనేది వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయరు కాబట్టి మా చిన్న రిక్వెస్ట్ స్పెషల్ మీడియా టూ ఎయిటీ త్రీ గ్రామ పంచాయత్స్ లోను వీ ఫార్టీ లో ఆల్రెడీ స్పూరియస్ సీడ్స్ పైన ఈ అవేర్నెస్ క్యాంప్స్ అనేది నిర్వహించుకొని కంప్లీట్ చేసుకోవడం జరిగింది రేపు మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకుంటే టాస్క్ ఫోర్స్ ఎలాగైతే టాస్క్ ఫోర్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధారంలో దాంతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో మీరు కూడా ప్రెసెంట్ మీడియాలో చూస్తున్నారు సో వారు ప్రతి దగ్గర వెళ్ళి వెరిఫికేషన్ ఆఫ్ స్టాక్స్ చేయడం స్టాక్ చెక్ చేసి జరుగుతుంది అవన్నీ కూడా చెక్ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఫిఫ్టీ టూ టీమ్స్ కాన్స్టిట్యూట్ చేసాం అగ్రికల్చర్ ఆఫీసర్స్ అదేవిధంగా మన పోలీస్ సహకారం సో అది కూడా సైమంటేనియస్ గా మనకి నడుస్తుంది అదే విధంగా ముఖ్యంగా ముఖ్యంగా మనకి ప్యాడీజ్ ద మెయిన్ క్రాప్ కాబట్టి ఎక్కడ కూడా ఫర్టిలైజర్ కొరత రాకూడదని అది కూడా డైలీ ట్రాకింగ్ చేయడం జరుగుతుంది కావాల్సిన స్టాక్ ఇంకోటి ప్రెస్ మీడియా మిత్రుల ద్వారా రైతులకి మన అవగాహన ఏం కనిపించాలంటే ఎంత క్వాంటిటీ ఫర్టిలైజర్ అవసరం ఉందో అంతే వాళ్ళు వేయాలి అనేది ఎందుకంటే ఎక్సెసివ్ యూజ్ ఆఫ్ ఫర్టిలైజర్ నాట్ గుడ్ అని మనం చెప్పడం జరుగుతుంది దానిలో భాగంగానే మనం గ్రీన్ మెదీరి అనేది ప్రమోట్ చేయడం జరిగింది సో లాస్ట్ సీజన్ లో మనం కంపేర్ చేసుకుంటే ఈసారి కూడా చాలా వరకు అంటే లాస్ట్ సీజన్ డీటెయిల్స్ అడగడం జరిగింది లాస్ట్ సీజన్లో ఎంత క్వాంటిటీ మనకి జీలువ అవసరం ఉంది అదేవిధంగా జబ్బు అవసరం ఉందని వాటి డీటెయిల్స్ మనని అడిగిన తర్వాత లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే థర్టీ థర్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ క్వింటాల్స్ మనకి ఇవ్వడం జరిగింది సేల్ ఎక్కువ కావడంతో ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ సేల్ కావడం జరిగింది సో వీఆర్ ఏబుల్ టు మేనేజ్ అంటే జమ్మూ కూడా మన జిల్లాలో యూజువల్గా గా అది రవిలో వాడతారు బట్ అది కూడా అందుబాటులో పెట్టడం జరిగింది సో ముఖ్యంగా మనం చూసుకుంటే లాస్ట్ ఇయర్ కి మనకి ఈ ఇయర్ కి ఇంకా ఎక్కువ అవసరం ఆల్రెడీ వెయ్యి వెయ్యి గుంటాల్లో అధికంగా జీలుగా సీడ్స్ రిక్విజిషన్ చేయడం జరిగింది జీనుగా జీవుగా సీడ్స్ మేము అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది అదేవిధంగా జన్మూ సీడ్స్ ఏమో రెండు వేల గానే మనం చూసుకుంటే మన జిల్లాలో అంటే సెకండ్ హైయెస్ట్ అలాట్మెంట్ ఇన్ ద స్టేట్ ఖమ్మం తర్వాత ఖమ్మం జిల్లాకి ఆల్మోస్ట్ ట్వంటీ వన్ థౌసండ్ టూ సెవెంటీ సిక్స్ క్వింటాల్స్ ఇస్తే దాని తర్వాత జగిత్యాల జిల్లాకి సిక్స్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ క్వింటాల్స్ అనేది కానివ్వండి కానివ్వండి అంటాం కదా అది సో దాని ప్రకారం సెకండ్ హైయెస్ట్ అలాట్మెంట్ మన జిల్లాకి ఆల్రెడీ ఇంకా రిక్వైర్మెంట్ కూడా సరఫరా రెడీగా ఉన్నారు అయితే వ్యక్తం వారికి అంటే రోజు మనకి సప్లై కావడం జరుగుతుంది ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ క్వంటాల్స్ మళ్ళీ ఇంకోసారి సిక్స్ హండ్రెడ్ క్వంటాల్స్ డైలీ రావడం జరుగుతుంది అయితే ఒక్క మీ మీ ద్వారా ఒక క్లియర్ మెసేజ్ రైతు రైతులకి నేను ఇవ్వదలుచుకున్నాను ఏంటంటే మనకి రిక్వైర్డ్ క్వాంటిటీ అనేది అలాట్మెంట్ అయింది లాస్ట్ టైం లాస్ట్ టైం రిక్వైర్ ఏదైతే మనం పొజిషన్ చేసాం దానికన్నా అధికంగానే మనం ఈసారి పొజిషన్ చేయడం జరుగుతుంది సో ఏ రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నేను ఇక్కడ రాకముందు సైంటిస్ట్తో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళు ఏమన్నారంటే మన జిల్లాలో ప్యాటర్న్ మనం చూసుకోవాలి అంటే ఎక్కడ తొందరగా ఈ వరి పంట వేస్తారు ఎందుకంటే మినిమం టైం ఈ జీలుగాకి కావాల్సిన మినిమం బయోమాస్ టైం ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఫ్రమ్ ద డే ఆఫ్ సోయింగ్ టు ఫార్టీ ఫైవ్ డేస్ మ్యాక్సిమం బయోమాస్ వచ్చి అప్పుడు దుక్కిలో వాళ్ళు కలపడం జరుగుతుంది సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది మనం చూసుకుంటే ఫ్రమ్ స్వయింగ్ టైం నుంచి అంటే ట్రాన్స్ప్లాంటింగ్ టైం నుంచి నలభై ఐదు రోజుల ముందు నుంచి వాళ్ళు వేసుకోవాలి అనేది కానీ అన్ని చోట్ల మన జిల్లాలో అలా జరగదు ముఖ్యంగా కొన్ని చోట్ల కోరుట్ల పెట్ కానివ్వండి మొత్తం కోరుట్ల లో ఉండే ఇబ్రహీంపట్నం మల్లాపూర్ మెట్పల్లి అదేవిధంగా కోరుట్ల కోమియాల్ మలియాల్ అండ్ మనకి కథలాపూర్ మేడుపల్లి ఈ బయటలో కొంచెం తొందరగా మనం స్వయం చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడ పొజిషన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మేము ప్లానింగ్ లో భాగంగా చేస్తున్నాం ప్రతి గ్రీన్ మనో కి వేసుకుంటున్నారో వాళ్ళకి అందరికి కూడా అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది దీనికి ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ అంటే ఆన్లైన్ ఆన్లైన్ సబ్సిడీ ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా అంటే ఒక పోర్టల్ ద్వారా ఎక్కడ కూడా ఎవరికి తప్పు తక్కువ పడకూడదు ఒక పద్ధతి ప్రకారం నడవాలనే ఉద్దేశంతోనే ఆన్లైన్ సబ్సిడీ ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ పోర్టల్ ద్వారా పర్మిట్లు జారీ చేయడం కూడా ఆన్లైన్ జారీ చేయడం జరుగుతుంది సేల్ అప్పటికప్పుడే డేటా ఎంట్రీ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా రోజుకి రోజు ఏఈఓ అధ్యయనంలో జరుగుతుంది మటల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడీస్ అందరూ కూడా ఇది సూపర్వైజ్ చేస్తున్నారు మనకి సప్లైస్ తెలంగాణ సీడ్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా మనకి సప్లై కూడా రెగ్యులర్ గా జరుగుతుంది సైన్స్ సిస్టమ్ ద్వారానే మనం రైతులకి వాళ్ళ డీటెయిల్స్ అంటే ఫలానా వాళ్ళ పాస్బుక్ వాళ్ళకి యూనిక్ ఐడి క్రియేట్ కావడం జరుగుతుంది ఆ యునిక్ ఐడి తర్వాత క్వాంటిటీ వాళ్ళు మేము వాళ్ళు పాస్బుక్ చేసి క్వాంటిటీ ఎస్ చేస్తాం అయితే ఒక ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను కేజీలు సరిపోతుంది సో ప్రపోర్షనల్ గానే మనం ఆ క్వాంటిటీ అనేది అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది అండ్ తప్పనిసరిగా అంటే మనకి రాదు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని మరీ మరీ ప్రతి రైతుకి చెప్తున్నాం మేము ముఖ్యంగా కొంచెం ఏదైతే డిలే సో జూలై ఆగస్ట్ వరకు ఫిఫ్టీన్త్ వరకు కూడా మన జిల్లాలో స్వయం కావడం జరుగుతుంది సో ఫార్టీ ఫైవ్ డేస్ చాలా మంది మనం ముందు నుంచి వేస్తే ఒక రెండు నెలలు వరకు మనము ఇది బయోమాస్ చాలా పెరుగుతుంది అని అనుకుంటారు కానీ మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటే సరిపోతుంది అప్పుడే మాక్సిమం బయోమాస్ దాని తర్వాత రిడక్షన్ ఇన్ బయోమాస్ కావడం జరుగుతుంది అండి టెక్నికల్గా చెప్పాలని సో నలభై రోజులు నుంచి నలభై ఐదు రోజులు ముందు వేసుకుంటే సరిపోతుంది మన రైతులకి తెలుసు వాళ్ళు ఎప్పుడు వేస్తారు సో నేను ముందుగా చెప్పినట్టు ఈ బెల్ట్ అంతా కూడా నేను ముందుగా చెప్పినట్టు ముందు ఇస్తారు తర్వాత జగిత్యాల బెల్ట్ వస్తుంది తర్వాత లాస్ట్ కి ధర్మపురి బెల్ట్ సో ఆ ప్రకారమే మేము డిస్ట్రిబ్యూషన్ ప్యాటర్న్ అనేది చేసుకోవడం జరిగింది కాబట్టి దయచేసి ప్రతి రైతు కూడా అంటే పక్క ప్రతి కా మేము సరఫరా చేయడానికి రెడీ ఉన్నాం కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందని ఒకసారి చెప్పదలుచుకున్నాం ఏవైతే ఉంటాయో వాళ్ళు కొంచెం డిలే కూడా అంటే ఒక వారం తర్వాత కూడా వేసుకున్నా నష్టం లేదు అనేది క్లియర్ మెసేజ్ మీ ద్వారా పంపించాల్సిందిగా పోతున్నాం రిక్వైర్డ్ క్వాంటిటీ సబ్సిడీ కూడా మీ అందరికీ తెలుసు అంటే ప్రతి రైతుకి అరవై పర్సెంట్ సబ్సిడీలో మనం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ రైతుల డీటెయిల్స్ వాళ్ళు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు అక్కడ కన్సర్న్ సేల్ పాయింట్ దగ్గర ముందుగా పర్మిట్ జారీ ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డ్ అదేవిధంగా వాళ్ళ పాస్బుక్ ఈ డీటెయిల్స్లో ఒక యునిక్ ఐడి క్రియేట్ చేసిన తర్వాత సేల్ పాయింట్కి వెళ్ళి ఆ సే అక్కడ నుంచి కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది సో ఎక్కడ కూడా మనకి ఆల్మోస్ట్ ఎయిటీ ఫోర్ థౌజండ్ సేల్ పాయింట్స్ మనం పెట్టడం జరిగింది సో ఈ క్రాపింగ్ ప్యాటర్న్ మనం అర్థం చేసుకొని ట్రాన్స్ప్లాంటింగ్ ప్యాటర్న్ ని అర్థం చేసుకొని రైతులు కూడా ఇది అర్థం చేసుకుని ఎక్కడ ముందు అవసరం ఉందో అక్కడ మనం సరఫరా చేయడం జరుగుతుంది ప్రతి రైతుకి సరఫరా చేసే బాధ్యత మాపై ఉంది కాబట్టి తప్పనిసరిగా సరఫరా చేస్తాము ఓన్లీ ఇస్ కొంచెం లేట్ ఉండే వాళ్ళు దయచేసి వాళ్ళు ఓపికతో ఉండాలి ఎందుకంటే వాళ్ళు ముందు తీసుకెళ్ళినా వాళ్ళు సో చేయాల్సింది నలభై ఐదు రోజులు ముందే నలభై ఐదు నుంచి నలభై ఐదు రోజులు సో వాళ్ళు రెండు నెలలు సో చేస్తే యాక్చువల్గా దాని వాల్యూ అనేది బయోమాస్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ రైతులకి ముందు అవసరం ఉందో చేయడం జరుగుతుంది అండ్ తప్పనిసరిగా ప్రతి రైతుని ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఫార్మర్స్ ఉన్నారో ఇంకా కూడా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మేము ప్లేస్ చేసి తప్పనిసరిగా తప్పించుకోవడం జరుగుతుంది విధంగా విత్తనానికి సంబంధించిన కూడా ప్రతి దగ్గర కూడా సేల్ నేను ముందుగా చెప్పినట్టు ప్రతి రైతు కూడా విత్తనాలు కొనేవారు ఎస్పెషల్లీ కాటన్ ఫార్మర్స్ అన్ని జాగ్రత్తలు ఎందుకంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ ఎయిటీన్ ఎక్కర్స్ మన దగ్గర కాటన్ అనేది పండించడం జరుగుతుంది కాబట్టి ప్రతి రైతు కూడా ఒక్క రైతు కూడా మోసపోకూడదు అని అంటే తప్పనిసరిగా ఏ సూచనలు అయితే మేము ఈ గ్రామ సభ సభ ద్వారా సూచించడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా పాటించాలి లేని వాళ్ళు కూడా మేము వాట్సాప్ గ్రూప్లో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అదేవిధంగా ఏఈఓ ద్వారా కూడా ఈ మెసేజ్ అనేది పంపించడం జరుగుతుంది ఎవరైనా ఇలాంటి విత్తనాలు విక్రయిస్తున్నారని సమాచారం సమాచారం ఇస్తే తప్పనిసరిగా దానిపైన కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఈ మెసేజ్ మీ ద్వారా ప్రెస్ ద్వారా అందరికీ అందచేయాలని ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ చెప్పి రైతులకి ఆ భరోసా కల్పించాలని ఉద్దేశంతోనే మన జిల్లా రైతులకి భరోసా కల్పించాలని మీ అందరినీ కూడా పిలిపించడం జరిగింది నేను అదే చెప్తున్నాము మనకి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ లేకపోతే ఒక అంటే రైతులు తొందరగా అని తీసుకొని పెట్టుకుంటే మనకి బాగుంటది అనే ఆలోచనలో ఉంటారు రైతులు ఎప్పుడైనా అంటే ముందస్తు పెట్టుకున్నామని సో దానివల్ల యాక్చువల్గా స్టేఫర్ గేమ్ మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం అందుకోసం నేను ఆ రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని బెల్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది ధర్మపురి అక్కడ కూడా వాళ్ళు క్యూ లైన్ కడుతున్నారు యాక్చువల్గా వాళ్ళకి ఇప్పుడే అవసరం లేదు కొంచెం ఒక వారం తర్వాత కూడా వాళ్ళకి అవసరం మనం తీర్చే తీరుస్తాం కాబట్టి వాళ్ళు వెయిట్ చేయొచ్చు కానీ అక్కడే క్యూ లైన్లు అవన్నీ మనకి కనిపిస్తాయి అదే విధంగా డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు అందరు కూడా క్యూ లైన్ కడుతున్నారు కాబట్టి ఆ రష్ అనేది మనకి కనిపిస్తుంది ప్లస్ ఈ ఆన్లైన్ పద్ధతిలో కూడా కొంచెం సిస్టమేటిక్ గా జరగాలనే ఉద్దేశంతోనే అక్కడ మనకి క్యూ లైన్ కనిపిస్తున్నారు కానీ ఎక్కడ కూడా ప్లస్ ఒక ఒక సెంటర్కి వచ్చింది ఒక కొనుగోలు సెంటర్ కి నేను చెప్పినట్టు ఎయిటీ ఫోర్ మనం సేల్ పాయింట్స్ అనేది గుర్తించాం సో ప్రతి దగ్గర ఎందుకు లేదు అనేది ఒక రైతులకి కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది బట్ అన్నిటికీ కూడా మనం కేటర్ చేయడానికి రిక్వైర్డ్ క్వాంటిటీ అనేది మనం ఇస్తున్నాం